మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి ఉషా గారు.
సో టూ డేస్ నుంచి allu arjun గారి న్యూస్ అయితే వైరల్గా మారిందని చెప్పొచ్చు. చిక్కడపల్లి పోలీసులు నిన్న ఆయన అరెస్ట్ చేసి జైలు ప్రాంగణం వరకు తీసుకెళ్లడం, కోర్టులో హాజరుపడడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. సో ఆయనకి బెయిల్ కూడా ఇమీడియట్గా రావడం జరిగింది. ఏ ఏ షరతుల మీద బెయిల్ విధించారు అండ్ దాంతోపాటు ఇప్పుడు బయటకైతే వచ్చారు కాబట్టి ఆయనకున్న షరతులు ఏంటి?
allu arjun గారిని నిన్న మధ్యాహ్నం ఆయన ఇంట్లో అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, అక్కడ నుంచి చకచక పనులన్నీ కూడా జరిగిపోయి ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ తీసుకెళ్ళడం, అక్కడి నుంచి మరలా నాంపల్లి కోర్టులో ఆయన ప్రొడ్యూస్ చేయడం, నాంపల్లి కోర్టులో ఆయనకు ఫోర్టీన్ డేస్ రిమాండ్ విధించడం కూడా తెలిసింది. అయితే బిఫోర్ అంటే ఏదైతే ఈ సంఘటన జరిగిందో డిసెంబర్ ఐదో తారీఖున ఈ సంఘటన ఏదైతే జరిగిందో ఆ రోజే దీనికి మొత్తం పదకొండు మందిని ఇందులో దీన్ని పర్సన్స్గా చూపించడం జరిగింది. అందులో ఈ అవుట్ ఆఫ్ లెవెన్త్ మెంబర్గా మనకు allu arjun గారి పేరు కూడా దాన్ని సూచించారు. ఏదైతే సంఘటన జరిగిందో ఆ దురదృష్టకరమైన సంఘటన సంధ్యా థియేటర్ సంబంధించి ఆ రోజు ఒక అమ్మాయి చనిపోవడం, రేవతి అనే అమ్మాయి జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ముందుగానే క్వాష్ పిటిషన్ వేశారు మన కోర్టులో, ఎక్కడ హైకోర్టులో వేశారు. అయితే దీనికి సంబంధించి హైకోర్టు మాత్రం ఎటువంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేదు. అంటే క్వాష్ అంటే ఏంటంటే కంప్లీట్గా కేసును కొట్టేసేయండి, నాకు సంబంధించింది కాదు అని చెప్తూ చేసేది quash petition. That is called meaning of quash. అంటే ఏంటంటే ఇది ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, సో ఇమీడియట్గా మీరు దాన్ని విచారణ చేపట్టేసారు, నాకు నాకు రిలీఫ్ ఇవ్వమని చెప్పి అడుగుతారు అనమాట. That is called quash. అయితే హైకోర్టు దీని మీద క్వాష్ పిటిషన్ కొట్టడానికి ఒప్పుకోలేదు. యాక్చువల్గా హైకోర్టు ఒప్పుకోకుండా ఏం చేశారంటే దాన్ని కంటిన్యూస్గా కంటిన్యూస్గా చేస్తున్నప్పుడు ఇదే సమయంలో ఇక్కడ Legal పరంగా నాంపల్లి కోర్టు నుంచి ఏదే జరుగుతుందో దీని మీద ఇమీడియట్గా నిన్న సాయంత్రం అక్కడ ఉన్న నిరంజన్ రెడ్డి గారు అడ్వకేట్ తీసుకొని మీరు క్వాష్ పిటిషన్లో అంటే కేసు కొట్టకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ మాకు ఇంటర్మ్ అంటే మధ్యంతర ఉత్తర్వులు అంటే బెయిల్ సరిపోతుంది మాకు ఏమని చెప్పి కొంత రిలీఫ్ కోరుతూ ఆయన బెయిల్ని కోరారు కోర్టుకి, హైకోర్టుకి. సో దీని మీద అక్కడ జడ్జి గారు ఇమీడియట్గా దాన్ని తీసుకోవడం తీసుకొని మాట్లాడినప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ ప్రాంతంలో ఆయనకి బెయిల్ మంజూరైంది.
ఓకే,
అయితే హైకోర్టు బెయిల్ మంజూరు చేసేసరికల్లా ఆల్రెడీ ఇక్కడ నాంపల్లి కోర్టులో ఆయనకి ఏదైతే ఫోర్టీన్ డేస్ రిమాండ్ విధించారో దీని ప్రకారం ఇమీడియట్గా ఆయన తీసుకొని ఆ ఏదైతే రిమైనింగ్ ఫార్మాలిటీస్ ఉంటాయో కోర్టుకు బట్టి అంటే చెంచల్ కూడా జైలు పట్టి జైలు పట్టుకెళ్ళడం, ఆ జైల్లో స్టెప్స్ వారీగా ఈయన జరగాల్సిన జరిగిపోతున్నాయి. అయితే జైలర్ యొక్క రూల్స్ ప్రకారం ఉంటుంది evening five thirty to six maximum time is six ఉంటుంది. ఇన్ బిఫోర్ సిక్స్ వచ్చి మనం బెయిల్ ఆర్డర్స్ కాపీస్ మనం చూపిస్తే, అంటే బెయిల్ తీసుకొని రావడం ఒక పార్ట్, వచ్చిన బెయిల్ని మళ్ళీ ప్రొసీడింగ్స్ సబ్మిషన్ కూడా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. ఆ Legal ఫార్మాలిటీస్ హ్యాండ్ ఓవర్ చేసేసరికల్లా ఈవినింగ్ సిక్స్ దాటిపోయింది. సో అందువల్ల ఏంటంటే నేను ఈవినింగ్ allu arjun గారికి రిలీఫ్ కాలేదు. ఇక్కడ ప్రాసెస్ ప్రకారం ఏంటంటే బెయిల్ ఇవ్వడం జరిగింది హైకోర్టు. దాంట్లో ఏంటంటే ముఖ్యంగా నాలుగు కండిషన్స్ పెట్టి ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ పూచీకత్తు మీద ఈయనకి ఒక బెయిల్ ఇవ్వడం జరిగింది. దీని మీద హైకోర్టు ఎవరైతే బెయిల్ ఇస్తున్నటువంటి న్యాయమూర్తి గారు కూడా మాట్లాడుతూ ఈ కేసులో ఈయన్ని బహుశా అక్కడ ఈయన తీసుకొని రావడం కూడా ఈయనకి సంబంధించిన విషయం ఏమి ఉండదేమో అని ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. మూడోది, ఈ కేసు ఏదైతే సాక్షులు విచారణ చేస్తున్నప్పుడు కోర్టుకి అంటే పోలీసులకి పూర్తిగా కోఆపరేట్ చేయాలని చెప్పి ఆయన ఎప్పుడు పిలిచినా ఈ కేసు రన్నింగ్ పీరియడ్ విచారణ జరుగుతున్నసేపు కూడా కోర్టుకి పోలీసులకు కూడా ఈయన సపోర్ట్ చేయమని చెప్పారు. At the same time fourth point ఏం చెప్పారంటే ఈ ఈ ఇష్యూస్ జరుగుతున్న సమయంలో కంప్లీట్గా ఈ కేసుకు సంబంధించి పూర్తిగా న్యాయస్థానాలకు కానీ వీటికి కూడా సపోర్ట్ చేయమని చెప్తూ, అంటే జనరల్ కండిషన్సే తప్పించి ప్రత్యేకటువంటి స్పెషల్ కండిషన్స్ అంటూ ఏమీ పెట్టలేదు. ఆ తర్వాత ఏంటంటే ఈయన ఆల్రెడీ ఒక నటుడు కాబట్టి ఈ సెక్షన్స్ పెట్టారా అని చెప్పి ఒక క్వశ్చన్ కూడా వేశారు న్యాయమూర్తి గారు. అంటే ఈయన నటుడు కాబట్టి ఆయనకి జీవించే హక్కు లేదా, అంటే ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం జీవించే హక్కు లేదా, ఎందుకంటే ఆయనకి జీవించే హక్కు ఉంది, ఏ ప్లేస్కైనా వెళ్ళే హక్కు ఉంటుంది అని చెప్పి అక్కడ న్యాయ మన న్యాయమూర్తులు న్యాయమూర్తి గారు ఇచ్చే ముందు న్యాయవాదులు మాట్లాడింటే ఆ హియరింగ్స్ అన్ని కూడా విన్న తర్వాత ఆయన చెప్పిన మాట అంటే ఒక ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం జీవించే హక్కు ఉంటుంది, అట్ the same time ఈయన నటుడు కాబట్టి ఈయన మీద ఈ సెక్షన్స్ పెట్టారా, section one zero five and one one eight పెట్టారా అని క్వశ్చన్. అంటే పోలీసులు ఈ సెక్షన్స్ ఏవైతే పెట్టారో ఈ సెక్షన్స్ allu arjun గారికి వర్తించవేమో అని చెప్పి ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది న్యాయమూర్తి గారు. అయితే ఇమీడియట్గా నిన్న సాయంత్రం ఈ బెయిల్ కండిషన్స్ ప్రకారం బెయిల్ ఆర్డర్ తీసుకున్నారు. తీసుకొని నిన్న వెళ్ళేసరికల్లా జైలు జైలు దగ్గర ఉన్న ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిపోవడం వల్ల నిన్న నైట్ అంతా ఉండి ఈరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆయన రిలీఫ్ అయ్యారు. అయితే సో ఈయనకి నిన్న అక్కడ బ్యారెక్ అంటే జనరల్గా విఐపీస్ ఉన్న బ్యారెక్ కాకుండా జనరల్గా ఒక బ్యారెక్ ఈయనకి ఏర్పాటు చేస్తారు. అయితే ఈయన అడిగారు అప్పటికప్పుడైనా ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి, బట్ రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు జైలు దగ్గర ఉంటే అక్కడ బయట కూర్చున్నారు allu arjun గారట. అంటే మనకి జైలు నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే బయట కూర్చున్నారు, ఆల్మోస్ట్ నైట్ టెన్ వరకు అక్కడే ఉన్నారు. టెన్ తర్వాత లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళినప్పుడు ఆయనకు ఒక కొత్త రగ్గు, కొత్త బ్లాంకెట్, దిండు కూడా ఇచ్చారు లోపలికి వెళ్ళేటప్పుడు. దీని మీద ఆయన తీసుకున్నారు. అయితే నైట్ ఫుడ్ ఆఫర్ చేసినప్పుడు మాత్రం ఆయన ఫుడ్ ఏం తీసుకోలేదు. ఫ్లోర్ మీద పడుకున్నారు కంప్లీట్గా. అందరూ మిగిలిన ఎలా ఉంటుందో ఆ కండిషన్ ప్రకారం ఫ్లోర్ ఫ్లోర్ మీద పడుకున్నారు. నైట్ అయిపోయింది. మార్నింగ్ యాస్టీస్గా ఈ ఫార్మాలిటీస్ ప్రకారం ఈయన ఇంటికి రావడం జరిగింది. మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీకి ఆయనకి ఈ ఫార్మాలిటీస్ కంప్లీట్ అయ్యి బయటికి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి బెయిల్ ఆర్డర్ ఏదైతే ఉందో దీని మీద ఈయనకి షూటింగ్స్ కానీ బయటికి వెళ్ళకూడదని చెప్పి అట్లా ప్రత్యేకటువంటి ఆంక్షలు అయితే ప్రత్యేకంగా మనం చూసిన బెయిల్ ఆర్డర్లో పెద్దగా ఏమి లేదు.
ఎటువంటి ఆంక్షలు ఏం లేవు.
బట్ ఏంటంటే ఈ కేసుకు సంబంధించి మాత్రం ఆ క్వాష్ పిటిషన్ ఒకవేళ మళ్ళీ రేపు మండే కానీ ట్యూస్డే కానీ హీరింగ్స్ అయ్యేటప్పుడు క్వాష్ పిటిషన్ లేదు కొడతారా కొట్టరా అంటే ఈ కేసు కొట్టివేస్తారా కొట్టివేయరా అనేది మనం చూడాలి అదే విషయాన్ని. బట్ ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం ఏంటంటే బెయిల్ వచ్చింది, ఇంటరిమ్ బెయిల్ అంటారు దానికి, మధ్యంతర బెయిల్ అంటారు దానికి. ఒక సిక్స్ మంత్స్ వరకు వ్యాలిడ్ ఉంటుంది అది మధ్యలో. ఈ మీన్ వేలు మళ్ళీ ఈ కోర్టు ప్రొసీడింగ్స్ ఎంక్వైరీస్ జరిగేటప్పుడు దీనిలో ఈయనకు ఉంటుందా లేదా చాలా చాలా డిస్కషన్ జరుగుతాయి కోర్టులు ఇవన్నీ కూడా. బట్ కొంత రిలీఫ్ అయితే allu arjun గారికి ఈ విషయం మీద జరిగింది. ఏదేమైనప్పుడు కూడా ఇట్లాంటివి ఏదైతే ఇష్యూస్ జరగడం అన్నది ఒక విధంగా చెప్పాలంటే అంటే పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు కాబట్టి allu arjun గారు ఇదొక నేషనల్ వైడ్ ఇంటర్నేషనల్ వైడ్ ఒక మార్క్ అయితే రిమార్క్ అయితే ఉండిపోతుంది. బట్ ఏదేమైనప్పుడు కూడా కోర్టు నుంచి రిలీఫ్ రావడం అందరం కూడా చాలామంది అభిమానులందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. ముఖ్యంగా ఇవాళ రేపు కూడా అభిమాన సంఘాలందరూ కూడా దేశవ్యాప్తంగా ముఖ్యంగా I mean Hyderabad వ్యాప్తంగా పూర్తిగా నిరసనలు ధర్నాలు చేస్తామని కూడా వాళ్ళకు పిలుపునిచ్చారు అభిమాన సంఘాలందరూ కూడా. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈ సంఘటన జరగడం కూడా నిన్న మెగా ఫ్యామిలీ వాళ్ళందరం కూడా రావడం, నిన్న సాయంత్రం చిరంజీవి గారు, అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా నిన్న allu arjun గారికి మద్దతు తెలపడం కూడా అభిమానుల్లో కొంత ఆశను అయితే కలిగి కలిగించినట్టుగా తెలుస్తుంది మనకి ఉష గారు.
సో ఏదేమైనప్పటికీ ఆంక్షలు అనేవి పెద్దగా ఏమీ లేవు. ఆయన షూటింగ్స్కి సంబంధించి కావచ్చు, లేదు అంటే ఆయన పర్సనల్ వ్యక్తిగత విషయాలకు సంబంధించి కావచ్చు, ఆయన ఎక్కడికైనా వెళ్ళి తిరిగే స్వేచ్ఛ ఒకటి కల్పించారు. అండ్ దాంతోపాటు ఎటువంటి ఆంక్షలు కండిషన్స్ అనేవి కనిపించట్లేదని చెప్పొచ్చు.
ప్రత్యేకమైన కండిషన్స్లో ఈ కేసుకు సంబంధించి ఉన్న ఫోర్ ఫైవ్ పాయింట్స్ అవే చెప్పారు అందులో.
ఇంకా Thank you Ravindranath గారు, thank you so much.
Thank you so much Usha గారు.